వి న్యూస్ కు స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడు హెడ్లైన్స్ ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ చింతకాల అయిన పోతుడికి విరామ వినతి పత్రం ఎన్టీఆర్ ఆత్మాభిమాన దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ గురిలో ఉన్నది త్వరలో తేలుతుంది ఇది నా పేరు బీవీ రామ్ తెలుగు శక్తి అధ్యక్షుడిని నేడు నరసీపట్నం పర్యటనలో శాసనసభ సభాపతి శ్రీ చింతకాల పదం కావడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు ఏదైతే మే ట్వంటీ ఎయిత్ ఎన్టీఆర్ జయంతి ఉందో అది ప్రభుత్వ పరంగా చేయాలని నాడు ఆ రోజు తెలుగు జాతి ఆత్మకు దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి తెలుగు శక్తి మనం చేస్తుంది ఎందుకంటే మేము ఆయన పదం కలటం ముఖ్య ఉద్దేశం నాడు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు అయ్యన పాత్రుడు గారు చేరిన వ్యక్తుల్లో తొలి వ్యక్తులు అయ్యన పాత్రుడు గారు మరి ఇవాళ అలాంటి వ్యక్తులతో ఇవాళ మేము ప్రారంభించాము డెఫినెట్గా రానున్న రోజుల్లో బుచ్చా చౌదరి గారిని అన్ని జిల్లాలను పర్యటించి డిఫరెంట్గా చంద్రబాబు నాయుడు గారు రేపు మే ఇరవై ఎనిమిదిని తెలుగు జాతి ఆత్మవిశ్వాసంగా జీవో వచ్చేలాగా ఇది నా ఆకాంక్ష కాదు తెలుగు జాతి ప్రజల ఆకాంక్ష మరి నాడు మనం చూసాం ఎనభై రెండులో ఆ కాలం నాటిలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి చూశారు మనల్ని మద్రాసే అనేవారు ఎవరు ఎన్టీఆర్ మేము మద్రాసే కాదు మాకు తెలుగు రాష్ట్రం ఉంది మాకు తెలుగు జాతి ఉంది అని చెప్పి పౌరుషం చాటి తెలుగువారు ఆత్మగౌరవం నిలబెట్టారు మరి నాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రులు మార్చేస్తుంటే ఇది చూసి సహించలేక భరించలేక ఓరవలేక నాడు ఎన్టీఆర్ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే ప్రపంచ స్థాయిలో తెలిసి సృష్టించారు మరి ఇవాళ ఆయన ఎన్నో సేవా కార్యక్రమం ఎన్నో పథకాలు అయ్యే పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అయ్యే పథకాలు పాటించారు మరి అలాంటి అప్పుడు మేము ఒకటే కోరుతున్నాం తెలుగు జాతి ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించమని చెప్పి కోరుతున్నాం ఎందుకంటే ఇది యావత్తు తెలుగు జాతికి గర్వకరం ఎన్టీఆర్ అంటే అన్నా అని పిలిచిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే అది కేవలం ఎన్టీఆర్ మరి అలాంటి వ్యక్తికి చేయటం వల్ల నిజంగా తెలుగు జాతి కాదు యావత్ ప్రపంచం రచిస్తుంది మరి నాడు స్వతంత్రం రావాలని స్వార్థం నశించాలని మంది మహిళలు పోరాడారు కానీ తెలుగు వారు ఆత్మ కోసం పోరాడు ఏకైక వ్యక్తి ఇవాళ ఎన్టీఆర్ మరి ఇవాళ ఎన్టీఆర్ మీద ఏ పార్టీ కూడా అటు వైకాపా కానీ బీజేపీ కానీ జనసేన కానీ కమ్యూనిస్టు పార్టీ కానీ ఎవరు కూడా అభ్యర్థం చెప్పరు ప్రజలు ఆకర్షిస్తారు నేను ఒకటే కోరుతాను ఇది డెఫినెట్గా ఆ రోజు పండుదినం కావాలని కోరుతున్నాను సో డెఫినెట్గా అయిన పాత్ర కూడా స్పందించారు వెంటనే సార్ కూడా ఫోన్ చేసి డిఫరెంట్గా లెటర్ తెచ్చుమని చెప్పారు అందులో నేను డెఫినెట్గా ఈ సంవత్సరం ఎన్టీఆర్ జయంతిని తెలుగు జాతి అభివృద్ధి జరుగుతుందని చెప్పి పూర్తిగా మేము ఆకర్షిస్తున్నాం అలాగే మేము ఒకటే కోరుతున్నాం పార్టీలకు అతీతంగా ఎన్టీఆర్ని దయచేసి ఒక పార్టీగా చూడమాకండి తెలుగు జాతి ముద్ర చూడమని చెప్పి అన్ని పార్టీలకి కేంద్ర ప్రభుత్వానికి అందరికీ నేను ఒకటే పిలిపిస్తాను ఇది తెలుగు వారి గౌరవ సమస్య అందువల్ల మేము ఎన్టీఆర్కి భారతరత్న కంట ఇది చరిత్ర ఉన్నసేపు తెలుగు జాతి ఉన్న వరకు ఎన్టీఆర్ పేరు శాశ్వతంగా ఉంటుంది మనం చేస్తాను రేపు భావితరాలు కూడా ఇంటి గురించి తెలియాలి ఆ లక్ష్యంతో ఆ సంకల్పంతో మేము ముందుకు వచ్చాం అందువల్ల ఈ పోరాటానికి ఐదు కోట్ల మంది కాదు యావత్ తెలుగు జాతి మంది మీ మద్దతు కావాలని చెప్పి మనం చేసుకుంటున్నాను జై హింద్